హాయ్ అండి, మరిగే వాటర్లో బ్యాంగిల్స్ వేయండి, అద్భుతం జరుగుతుంది. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం సోప్ను యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఒంటి సోప్ను. ఈ విధంగా సోప్ తీసేసుకున్న తర్వాత ఇలాగా అట్టపెట్టెలు పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి సోప్ బాక్స్ని పడేయకుండా దీనిలో నాప్కిన్ పెట్టేసుకుని ఒక చోట పెట్టుకుంటే తీసుకుని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా నాప్కిన్ తీసుకున్న ప్రతిసారి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కదండి. పిల్లలకి ఎక్కువగా వాటర్ బాటిల్స్లో ఇలా వాటర్ అయితే పోసి పంపిస్తూ ఉంటాము. వాటర్ బాటిల్ అంతా క్లీన్ చేసిన ఒక్కోసారి క్లీన్ అవ్వకపోగా మనం సోప్ కానీ సర్ఫ్ కానీ యూజ్ చేసామనుకోండి, అదే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అవి కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా రైస్ తీసుకొని కొద్దిగా రాళ్ళుప్పు తీసుకొని ఈ విధంగా ఒక నిమ్మ తొక్క వేసేసి ఇలా మొత్తం కూడా కొన్ని హాట్ వాటర్ పోసేసుకొని ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత హాట్ వాటర్తో క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. బాటిల్ కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుందండి. అదే మనం సర్పు సోపు యూజ్ చేసి ఇలా క్లీన్ చేసామనుకోండి, అదే స్మెల్ వస్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఇలా క్లీన్ చేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. యాపిల్ని ఇలా కట్ చేసేసి పిల్లల స్నాక్స్ బాక్స్లో వేస్తూ ఉంటాం కదండి. ఇలా బ్లాక్గా అయిపోతూ ఉంటాయి. ఆ ముక్కలు నల్లగా అయిపోతే పిల్లలు తినరు కదండి, అలా ఇష్టపడరు. కాబట్టి ఇలా సాల్ట్ వాటర్లో యాపిల్ ముక్కల్ని కట్ చేసేసి వేసి ఈ విధంగా పైన కొద్దిగా నిమ్మరసం వేసేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేసామనుకోండి, చక్కగా తింటారు. ఎందుకంటే కలర్ కూడా మారదు కాబట్టి ఈ విధంగా కట్ చేసి ఇచ్చామనుకోండి, చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఒక్కోసారి జర్నీ చేసేటప్పుడు ఎక్కువగా వాంటింగ్ వచ్చేస్తూ ఉంటుంది, జర్నీ పడక కదా. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఏదైనా ఒక నాప్కిన్ తీసుకోవాలండి, పలచగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకొని ఈ విధంగా కొద్దిగా రైస్ వేసేసుకొని అందులో కర్పూరం బిళ్ళల్ని రెండు మెత్తగా పౌడర్లా చేసుకొని ఇలా రెండు కూడా మిక్సింగ్ చేసుకొని ఇలా నాప్కిన్ని ఫోల్డింగ్ చేసేసి ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం జర్నీ చేసేటప్పుడు ఇలా ఈ నాప్కిన్ తీసుకుని పీలుస్తూ ఉన్నామనుకోండి, ఎటువంటి వాంటింగ్ అనేది రాదండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం గ్యాస్ స్టవ్ పైన ఇలా వంట చేస్తున్నప్పుడు గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా బటన్స్ దగ్గర చేతితో క్లీన్ చేసుకోలేం కదండి. ఇలా ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ సీట్తో చక్కగా ఆ డస్ట్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ నేను తెలుసుకుందాం. కాకరకాయ కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా ఈ ముక్కల్లో కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, ఇలా ముక్కలకి ఆ సాల్టు అలానే పసుపు బాగా పడుతుంది కాబట్టి ఇలా మనం కర్రీ చేసుకునేటప్పుడు సాల్టు ఇలా పసుపు వేసాం కదండి, ఆ ముక్కలు ఈ విధంగా ఆ వాటర్ అంతా పిండేసి ఇలాగ చక్కగా మనం కర్రీ చేసుకుంటే ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మనకి చేదు అనేది ఉండదు. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ఈ విధంగానే ఎప్పుడు కూడా కర్రీ చేస్తూ ఉంటానండి. మీరు ఎలా కాకరకాయ కర్రీ చేస్తారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలా ఫైనల్గా అయితే కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. లాస్ట్లో కొద్దిగా ఎల్లుల్లిపాయ కారం వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాంటివి చిన్నవి మిర్రర్స్ ఉంటాయి కదండి, ఇలా బీరువా కానీ చిన్న చిన్న మిర్రర్స్ కానీ ఉంటూ ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా వాటిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ అలానే ఉండిపోతూ ఉంటాయి. అలా ఉండటం వల్ల మన ఫేస్ కూడా ఇలా అద్దంలో చూసుకున్నప్పుడు సరిగ్గా కనిపించదు కదండి. ఇలా డస్ట్ కానీ మరకలు కానీ పోవాలి అంటే ఇలా మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఫేస్ పౌడర్ కానీ అలానే మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా సరే ఇలా కొద్దిగా వేసేసి కొద్దిగా వాటర్లో ఇలా కాటన్ క్లాత్ డిప్ చేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే వాటిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే చక్కగా మనం ఇలా మిర్రర్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి, చూడటానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. హోమియోపతి మెడిసిన్ యూజ్ చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ అయితే వాళ్ళ ఇంట్లో ఉంటూ ఉంటాయి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్లో మనం వేస్ట్ అని పడేసే బదులు వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మన చిన్న చిన్న బాటిల్స్ పడేయకుండా దీంట్లో నీడిల్స్, ఒక దానిలో నీడిల్స్, ఒక దానిలో హుక్స్లు, అలానే దీనిలో ఒక దానిలో ఇలా కుంకుమ పెట్టేసుకుంటే ఒక దగ్గర ఉంటాయి, తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ సిలిండర్ పైన బ్యాంగిల్స్ పెట్టండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గ్యాస్ సిలిండర్ మనం కొత్తది మారుస్తున్నప్పుడల్లా ఇలా టైల్స్ మీద ఈ విధంగా మనం సిలిండర్ పెట్టేసామనుకోండి, తుప్పు మార్కులు పడుతూ ఉంటాయి. అలా తుప్పు మార్కులు పట్టకుండా ఉండాలి అంటే కింద ఓల్డ్ బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఇలా మనకి బండ కింద తుప్పు మరకలు పడకుండా ఉంటాయి. ఎటువంటి క్లీనింగ్ పర్పస్ అనేది లేకుండా ఉంటుంది మనకి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఓల్డ్ బ్యాంగిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఒకదానికొకటి ఒక పిన్ని పెట్టేసి, లేదంటే ఒక గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని పెట్టుకుని మీకు ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్లు ఈ విధంగా పెట్టేసుకుని, ఇంట్లో చిన్న చిన్న ఫ్లక్కర్స్ కానీ క్లిప్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, మనం అక్కడెక్కడ పెట్టేసుకుని హడావుల్లో ఒక చోట పెట్టి మరొక చోట ఎదుగుతూ ఉంటాము. ఈ విధంగా బ్యాంగిల్స్ పెట్టుకోవటం వల్ల మనకి ఎదురుగా ఉంటాయి కాబట్టి అవసరాన్ని తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న పెద్దవాళ్ళు ఉన్న ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం అక్కడే ఇక్కడ పెడితే కనిపించవు కాబట్టి ఈ విధంగా ఒక చోట ఉంటాయి కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎక్కువగా కాఫీ కానీ టీ కానీ తాగరు కదండి. వాళ్ళకి ఇలా కాఫీ మానేయాలని ఉన్నా కూడా మానలేకపోతారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా కాఫీ పౌడర్ తీసుకొని కప్పులో వేసేసుకున్న తర్వాత బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని ఇలా కాఫీ పౌడర్లో వేసేసి స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకొని కాఫీ తాగినట్లుగానే కాఫీ ఫీలింగ్ లానే ఉంటుందండి. సో ఈ విధంగా మనం కాఫీ లేకపోయినప్పటికీ కూడా ఈ వాటర్లో కాఫీ పౌడర్ కలుపుకొని తాగొచ్చు. సో ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ ఈ విధంగా యూజ్ చేసిన తర్వాత కొంత మనం అందులోనే ఉంచేస్తూ ఉంటాము. ఆ కాఫీ పౌడర్ మనం మళ్ళీ యూజ్ చేసుకోవడానికి గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదా, అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే ఇలా కాఫీ పౌడర్లో కొంచెం పంచదార వేసేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసామనుకోండి, చక్కగా నెక్స్ట్ డే అయినా యూజ్ చేసుకోవచ్చు, గడ్డ కట్టకుండా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పంచదార చెమ్మ లేకుండా తేమ లేకుండా ఉండాలి అంటే 2-3 లవంగాలు, 2 మిరియాలు ఇలాగ పంచదారలు వేసేసామనుకోండి, మనకి ఎటువంటి చెమ్మ తేమ లేకుండా ఉంటుంది, గడ్డలు కట్టకుండా కూడా ఉంటుంది. వీటి ఘాటు స్మెల్కి కూడా మనకి ఎక్కువగా పురుగు రాకుండా ఉంటుంది. అలానే చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయండి. ట్రై చేయండి. వచ్చిన తర్వాత గంజిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా పిల్లలకి ఇచ్చామనుకోండి, ఎటువంటి వాతం లేకుండా ఉంటుంది. స్టమక్ పెయిన్, కడుపులో ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లు ఫటాఫట్ రాలిపోయే అద్భుతమైన టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా పులిపిర్లు మనకి వెంటనే రాలిపోవాలి అంటే కాల్చకుండా, అలానే మనం ఎంట్రుకలు పెట్టి మనం ఈ విధంగా తీయకుండా ఇలా కొద్దిగా ఎల్లుల్లిపాయని ఈ విధంగా చిన్న రోల్లో వేసేసుకుని దంచుకొని ఆ రసాన్ని పులిపిర్ల పైన నైట్ రోజు పడుకునే ముందు పెట్టడం వల్ల పులిపిర్లు అనేవి ఫటాఫట్ రాలిపోతాయండి. అలానే ఇంకొక ప్లాంట్ కూడా మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లాంట్ నేము రెడ్డివారి నానవ్రాలు ప్లాంట్ అని అంటారండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఇంటి చుట్టుపక్కల ఉంటూనే ఉంటుంది. ఈ ప్లాంట్కి చిన్న చిన్న పువ్వులు అయితే ఉంటూ ఉంటాయండి. ఇలా లేత కాడని తీసుకుని ఇలా పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల పులిపిర్లు చక్కగా ఆ ఆ పాలు అనేవి పులిపిరిలోకి దిగిపోయి చక్కగా నానుతుంది కాబట్టి పులిపిర్లు ఫటాఫట్ రాలిపోతాయండి. చిన్న సైజు పులిపిరి అనుకోండి త్వరగా రాలిపోతుంది. అలా పెద్ద సైజు అయితే మనకి కొంచెం టైం పడుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా చక్కగా రాలిపోతుంది. ట్రై చేయండి. ఈ విధంగా లేతగా ఉన్నటువంటి కాడలోనే పాలు వస్తాయి కాబట్టి ఇలా లేతగా ఉన్నటువంటి కాడని తీసుకుని మీకు ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా ఈ పాలను అప్లై చేస్తే చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. 100% వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువగా మనకి శీతాకాలంలో కానీ అలానే వర్షాకాలంలో కానీ ఇలా అగ్గిపుల్లలు గీయాలంటే చెమ్మగా ఉండి తేమగా ఉండి సరిగా ఎలాగో కదండి. అలా ఉన్నప్పుడు కొద్దిగా రైస్ తీసుకుని ఈ విధంగా అగ్గిపుల్లలో వేసేసామనుకోండి, చెమ్మ లేకుండా తేమ లేకుండా మనకి చక్కగా అగ్గిపుల్ల గీయగానే చక్కగా వెలుగుతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం కుక్కర్లో రైస్ కానీ ఇలాగా పప్పు కానీ నాన్ వెజ్ కానీ వండుతూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనకి బ్యాక్ సైడ్ కానీ లోపల సైడ్ కానీ ఎక్కువగా బ్లాక్ అయిపోయి మచ్చలు పడుతూ మరకలు పడుతూ ఉంటుంది కదండి. అలాంటి మచ్చలు పోవాలన్నా మరకలు పోవాలన్నా ఇలా బ్లాక్గా ఉన్నటువంటి మసి పోవాలన్నా కూడా ఇలా కొద్దిగా బ్యాక్ సైడ్ తిప్పేసి కొద్దిగా పసుపు, సాల్టు, బేకింగ్ పౌడర్ వేసేసి కొద్దిగా నిమ్మ రసం తీసుకొని ఇలా ఒక హాఫ్ నిమ్మ బద్దను కూడా ఇలా వేసేసి నిమ్మ బద్ద పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. లోపల ఉన్నటువంటి ఇలా మనకి మరకలు కానీ బ్లాక్గా అయిపోయినటువంటి మరకలు కానీ ఎటువంటి కూడా ఏమీ ఉండవండి, చక్కగా తొలగిపోతాయి. మనకి తెలియని క్రిములు బ్యాక్టీరియా ఉన్నా కూడా ఇలా మొత్తం కూడా ఈ నిమ్మబద్ద పెట్టి క్లీన్ చేసేసామనుకోండి, ఎటువంటి కూడా ఏమీ ఉండవండి. ఈ విధంగా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఈ విధంగా మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా ఆ స్మెల్ అనేది పోదు. ఈ విధంగా కొద్దిగా నిమ్మరసం వేసేసి ఒక హాఫ్ నిమ్మ బద్దను పెట్టి ఇలా పసుపు అలానే సాల్ట్ బేకింగ్ పౌడర్ వేసి రుద్దామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా మరకలు కూడా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఇలా బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. అలానే దీనిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుని మనకి ఎక్కువగా మోచేతుల కింద కానీ మెడ కింద నలుపు భాగంగా ఉంటూ ఉంటుంది కదండి, బాగా నల్లగా అయిపోతూ ఉంటుంది. అలా బ్లాక్గా ఉన్న చోటల్లా ఈ విధంగా ఈ మిశ్రమాన్ని వేసి రఫ్ చేసి రుద్దామనుకోండి, ఆ బ్లాక్ అంతా కూడా పోతుందండి, చక్కగా మంచి కలర్గా ఉంటుంది. సో ఇలాగ మనకి మోచేతుల కింద బాగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి, అలాంటి చోట ఈ విధంగా చక్కగా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేసి తర్వాత ఇలా వాష్ చేసుకున్నామనుకోండి, ఆ మరకలు అనేవి కనిపించవు. అంటే నల్లగా ఉన్నటువంటి ఇలా మచ్చలు అయితే కనిపించవండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో విరజాజులు కానీ సన్నజాజులు కానీ మల్లె పూలు కానీ తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదండి. అవి వడిలిపోయినాయి అని పడేస్తూ ఉంటాము. అలా పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దానిలో ఈ విధంగా విరజాజులు కానీ మల్లె పువ్వులు కానీ సన్నజాజులు కానీ ఏ పువ్వులైనా ఈ మూడిట్లో ఏవైనా పర్లేదండి. ఈ విధంగా వేసేసి రోజ్ ఫ్లవర్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక కర్పూరం బిళ్ళని కూడా వేసేసుకొని దీంట్లో నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, మనం బట్టల్లో ఎక్కువగా స్మెల్ రాకుండా పెట్టుకుంటూ ఉంటాము. నాప్కిన్ బాల్ కూడా తీసుకుని ఇలా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఇలా ఈ రెండు కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకుని బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసేసి ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేసి 10 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసామనుకోండి, చక్కగా మనకి ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో పడేసే వాటితో ఈ పువ్వులతో రూమ్ ఫ్రెషనర్లు అయితే మనం చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మంచి స్మెల్ వస్తుంది, ఏమి లిక్విడ్ యూజ్ చేస్తున్నారని కూడా అడుగుతారండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి. నేను ఇలాగా రెడీ చేస్తుంటేనే ఆ స్మెల్ అనేది నాకు చక్కగా వస్తుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన బిర్యానీలో వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, ఆ కాయ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది. ఆ జాజికాయ తీసుకుని సగం అయితే సరిపోతుంది. మెత్తగా పౌడర్లా చేసుకుని ఏదైనా ఒక బౌల్లోకి వేసుకోవాలండి. అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కాకుండా మనం యూజ్ చేసే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, డోలో కానీ పారాసెటమాల్ ట్యాబ్లెట్ కానీ ఏదైనా పర్లేదండి. ఆ ట్యాబ్లెట్ ఒకటి తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఒక స్పూన్ తేనె కలుపుకొని ఒక స్పూను పచ్చి పాలు తీసుకోవాలండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఈ మిశ్రమం అంతా కూడా మిక్సింగ్ చేసేసుకుని ఇలా మనం నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి ఉదయం మార్నింగు చక్కగా మనం ఎటువంటి సోప్తో ఫేస్ వాష్ చేసుకోకుండా మామూలు వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మన ఫేస్ అనేది కాంతివంతంగా మెరిసిపోతుంది. అలానే మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా మనం 1 వీక్ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు ఈ విధంగా ఫేస్కి అప్లై చేసేసి ఉదయం మార్నింగు మనం ఎక్కువగా సోప్ అనేది అస్సలు ఫేస్కి అయితే యూజ్ చేయకూడదండి. మామూలు వాటర్తోనే ఫేస్ అయితే ఇలా వాష్ చేసుకోవాలి.
సో అప్పుడు మనం ఇలాగా అప్లై చేసుకున్న దానికి విలువ అనేది ఉంటుంది. ఇలా చేసుకోవటం వల్ల మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ఈ విధంగా ఈ మిశ్రమంలో కొద్దిగా కాటన్ తీసుకుని ఇలా ఫేస్ పైన అప్లై చేయటం వల్ల ఫేస్ పైన ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇలా కళ్ళ కింద ఒక్కోసారి నిద్ర లేక బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి, అటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది పక్కాగా కనిపిస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఎటువంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే 4 ఇంగ్రీడియంట్స్ చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి టాను మొత్తం కూడా చక్కగా రిమూవ్ అయిపోతుందండి. మీరు వీలైతే చక్కగా 1 వీక్కి 3 టైమ్స్ అయినా ఇలాగా అప్లై చేయొచ్చు. లేదు మాకు కుదరలేదు, మాకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే 1 వీక్కి 2 టైమ్స్ అయినా చక్కగా ఇలా ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి చక్కగా మొటిమలు కానీ, ఇలా టాన్ కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. చక్కగా ఫేస్ అనేది కాంతివంతంగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మరిగే వాటర్లో ఇలా బ్యాంగిల్స్ వేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతం అనేది జరుగుతుంది. ఏంటా ఎలా చెప్తుందని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా హాట్ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఈ ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం ఆడవాళ్ళం బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు ఒక్కోసారి ఇలాగ మనం ఎంత మంచివి తీసుకున్నా కూడా ఓడిపోతూ, అంటే ఈ బ్యాంగిల్స్ అనేవి ఓడిపోతూ ఉంటాయి కదండి. అంటే మనకి ఇలా బ్యాంగిల్స్ అనేది కొంచెం పగిలిపోయినట్లుగా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి బ్యాంగిల్స్ మనకి ఇలా స్టోన్స్ ఉన్నాయి కాకుండా సాదా గాజులు ఉంటాయి కదండి. ఇలాంటి సాదా గాజులను తీసుకొని మనకి ఏవైతే ఓటిపోయినవో, అంటే కొంచెం పగిలినవో అలాంటి గాజులు తీసుకొని ఇలా హాట్ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచామనుకోండి, చక్కగా గట్టిపడిపోతాయి. తర్వాత మళ్ళీ మళ్ళీ తిరిగి మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ మనం వేస్ట్ అని పడేసే బదులు ఒక్కసారి ఇలా హాట్ వాటర్లో వేయటం వల్ల మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవడానికి బ్యాంగిల్స్ చక్కగా వర్క్ అవుతాయండి. ఇలా ఓటిపోయినటువంటి పగిలినటువంటి గాజుల్ని పడేయకుండా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మరిగే వాటర్లో, అంటే మనం మరిగించుకున్నటువంటి వాటర్లో, హాట్ వాటర్లో ఇలా బ్యాంగిల్స్ వేసేసి చక్కగా ఇలా ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసామనుకోండి, ఇలా మనకి బ్యాంగిల్స్ అనేవి వేసుకున్నా కూడా చాలా గట్టిగా ఉంటాయండి. ఇలా ఓటుగా ఉన్నటువంటి గాజులు కానీ, పగిలినటువంటి గాజులు కానీ ఈ విధంగా హాట్ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ కానీ లేదంటే ఒక 10 మినిట్స్ కానీ ఇలా ఉంచేసి తర్వాత మనం చేతికి ఇలా బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి, చాలా గట్టిగా ఉంటాయండి.
సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నది, ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. తప్పకుండా ఆ టిప్స్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరు కమెంట్ చేయటం వల్ల నేను ఎలా చేస్తున్నానో, ఈ టిప్స్ మీకు యూజ్ అవుతున్నాయా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరి ఈ టిప్స్లో మీకు యూస్ఫుల్గా ఏవైతే ఉన్నాయో ఆ టిప్స్ని అయితే మీరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.